దత్త మంచి పాట పాడాలి మీకోసం. అత్రి పుణ్యమో అనసూయ భాగ్యమో, అత్రి పుణ్యమో అనసూయ భాగ్యమో, అవతరించినాడు నేడు దత్తాత్రేయుడు. మార్గశిరమున వచ్చింది పౌర్ణిమ, మార్గశిరమున వచ్చింది పౌర్ణిమ, దత్త భక్తులందరికీ మహాపండుగ, దత్త భక్తులందరికీ మహాపండుగ. అధ్యాయం 41, శ్రీ గురు చరిత్ర. నామధారకుడు స్వామి, సర్వధర్మాలలో కూడిన శ్రీ గురు చరిత్ర వింటూ ఉంటేనే నా హృదయంలో అజ్ఞానమనే చీకట్లు నశించి జ్ఞానమనే జ్యోతి వెలిగింది. ఇప్పుడు శ్రీ గురు స్మరణ పట్ల నాకు ఎంతో ప్రీతి కలుగుతున్నది. శ్రీ గురుని అంతటి అవతారమూర్తి యొక్క సాన్నిధ్యం పొందిన మహాజ్ఞానులు సిద్ధపురుషులు మీరు. నా పూర్వపుణ్యం వల్ల అట్టి మీ దర్శన భాగ్యం కలిగింది. మా పూర్వీకులు శ్రీ గురు భక్తులు ఎలా అయ్యారో సెలవే తెలుసుకోవాలని ఉంది, చెప్పండి అన్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు, నాయన, పూర్వం శ్రీగురు తీర్థాటన చేస్తూ గోదావరి తీరాన ఉన్న వాసన క్షేత్రానికి వేం చేసినప్పుడు ఆయన భక్తితో పూజించి ఆయన ప్రేమకు పాత్రుడైన సాయం దేవుడే మీ పూర్వీకుడు. ఆ తర్వాత శ్రీగుడు అనేక తీర్థక్షేత్రాలను పావనం చేస్తూ పర్యటించి ఈ గంధర్వనగరం చేరారు కదా. ఆ తర్వాత వారి కీర్తి దశ దిశలా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి అభీష్ట సిద్ధి పొందుతున్నారని మీ పూర్వీకుడైన సాయం దేవునికి తెలిసింది. అతనికి ఎంతో ఆనందించి ఒకనాడు శ్రీవారి దర్శనానికి గంధర్వపురం వచ్చారు. శ్రీ గురునికి నిలయమైన ఈ గంధర్వపురం అతని కంటపడగానే అతిశయించిన భక్తి శ్రద్ధలతో అడుగడుగుకు సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మఠానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీగురుని దర్శించగానే అతనికి రోమాంచితమై ఆనంద బాష్పాలు రాలే. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి తన పొనవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి గద్గద స్వరంతో ఆయన ఇలా స్తుతించాడు. ఓ పరమాత్మ, ఓ పరంజ్యోతి, ఓ నృసింహ సరస్వతి, మీరు త్రిమూర్తి అవతారమే కానీ మానవ మాత్రం కాదయ్యా. సర్వతీర్థాలకు ఆశ్రమైన మీ పాదాలను దర్శించిన మాత్రానే కోటి జన్మల పాపం నశిస్తుంది. మీ దర్శనం వలన నేను ధన్యుడనయ్యాను. మా పితరులు కూడా కృతార్థులయ్యారు. ఓ సర్వవ్యాపక, ఓ సద్గురు, భక్తవక్షల జయము. జీవుల పట్ల కరుణయని జలంతో నిండిన కమండలం ధరించిన మీరు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడి. మీరు అమృతతుల్యమైన ఆ నీరు చల్లి చనిపోయిన వారిని మరలా బ్రతికిస్తున్నారు. స్వామి, దండమును ధరించిన మీరు సాక్షాత్తు దుష్టులను దండించి భక్తుల దైన్యాన్ని పారద్రోలి రక్షించి శ్రీ మహావిష్ణు స్వరూపులే. ఇప్పుడు ఇలా సన్యాసి వేషంలో అవతరించారు. భస్మము రుద్రాక్షలు ధరించిన మీరు సాక్షాత్తు భక్తుల పాపాలను భవరోగాన్ని నశింపజేయగల సమర్థులు, సాక్షాత్తు శివస్వరూపులు. ఎవరి కృప వలన చచ్చినవాడు బ్రతికాడో, గుడ్డబర్రె పాలిచ్చిందో, మేడికట్టు వృక్షమైందో, హీనుడు ఉద్ధరించబడ్డాడో అట్టని మిమ్మల్ని ఎవరు ఎరుగగలరు?
అప్పుడు శ్రీగుడు సంతోషించి సాయం దేవునిపై తల చేపెట్టి, నాయన నీవు మాకు పరమభక్తుడివి, నీ స్తోత్రం వల్ల మాకు సంతోషమైంది, నీ వంశంలో అందరూ మాకు భక్తులు చిరకాలం వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదించాడు. తర్వాత శిష్యులందరితో ఆయన, మీరంతా సంగములో స్నానం చేసి అశ్వత్థ వృక్షాన్ని సేవించి పంక్తి భోజనానికి రండి అని చెప్పి సాయం దేవునితో నీవు కూడా వారితో వెళ్ళిరా, ప్రసాదం తీసుకుందువు అన్నారు. అందరూ సంగమానికి వెళ్ళి వచ్చాక అతను శ్రీగురుకి పూజ చేసి భిక్ష ఇచ్చాడు. అప్పుడు స్వామి అతని తన పక్కనే కూర్చోబెట్టుకొని భోజనం చేశాడు. తర్వాత అతని దగ్గరగా పిలిచి, నాయన నీవెక్కడుంటున్నావు, నీ భార్య బిడ్డలు క్షేమమా, చాలా కాలానికి కనిపించావు అన్నారు. అసలు ఎవరు ఈ సాయం దేవుడు అంటే ఒక ఉదర అంటే కడుపు నొప్పితో ఒక ఉదర రోగంతో బాధపడుతున్న ఒక బాసర క్షేత్రంలో కలిసినప్పుడు అప్పుడు ఆ గ్రామానికి అధికారి సాయం దేవుడు కి వాళ్ళ ఇంటికి శ్రీగుడు భిక్షకు వెళ్ళారు. అప్పుడు ఆ భిక్ష చేసిన తర్వాత ఒక యవన రాజు నుంచి రక్షించారు. అప్పుడు అడిగాడు సాయం దేవుడు, స్వామి నేను మీతోనే వచ్చేస్తానంటే, వద్దు వద్దు ఇప్పుడు రావద్దు, 16 సంవత్సరాల తర్వాత నేను మీ దగ్గరకు వచ్చి నివసిస్తాను మీ ఊరి దగ్గర, అప్పుడు నువ్వు వద్దువు అని చెప్పారండి. చూసారా, 16 సంవత్సరాలు కాదు కదా, 1600 సంవత్సరాలు కాదు కదా, 16 కోట్ల సంవత్సరాలైనా ఇంకా ఇంకా ఎన్ని కోట్ల సంవత్సరాలైనా సరే ఆ భగవంతుడు ఒక్కసారి మన పట్టుకున్నాడంటే మన చెయ్యి వదలనుగాక వదలడండి. అందుకే అడుగుతున్నాడు, నీ భార్య బిడ్డల క్షేమమా, నువ్వు చాలా కాలం కనిపించావే అంటే అప్పుడు స్వామి మీరు సర్వజ్ఞులు, మీకు తెలియంది ఏముంది, మీ దయ వలన అందరూ క్షేమమే. ఒక్కసారి గురువు అనుగ్రహం పొందాక ఆ ఇంట్లో ఏంటి తరతరాల వారు తరిస్తారండి స్వామి అనుగ్రహం పొందినాక. అదే చెప్తున్నాడు, నా భార్య బిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు, నా కుటుంబ భారం అంతా కొడుకులు చూసుకుంటున్నారు కనుక నేను మీ పాదాల చెంతానే ఉండి సేవించుకోవాలని వచ్చాను, మీరు అనుగ్రహించండి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీగుడు నవ్వి, నాయనా గురుసేవ అంత సులభం అనుకుంటున్నావా, పైగా మమ్మల్ని సేవించడం అంత సులభం అనుకుంటున్నావా, మేము ఒక చోట ఉండేవారం కాదు కదా, ఎక్కడ పడితే అక్కడికి ఉంటాం. ఒకప్పుడు ఊరిలో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటే నాతో కలిసి ఉండడం సేవ చేయడం చాలా కష్టం కనుక బాగా ఆలోచించుకో అన్నారు. అప్పుడు సాయం దేవుడు, స్వామి మిమ్మల్ని శరణ పొందిన నన్నైతే దూరం చేయవద్దు, మీరుండగా అసలు నాకు భయం ఏంటి, గురు పాదాల సన్నిధికి అంటే గురు సన్నిధికి చేర్చే పాదాలే పాదాలు, గురు పూజ చేసే చేతులే చేతులు, గురు పాదాలని అంటే శిరసే శిరసు, సర్వ అభిమానాలను నివారించి పురుషార్థాలు ప్రసాదించగల గురు కృప ఉండగా నాకు భయమేమి, నేను మీ చెంతనే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను, అనుజ్ఞ ఇవ్వండి అని పట్టుబట్టాడు. అప్పుడు శ్రీగుడు నీకంత దృఢభావం ఉంటే అలాగే చెయ్యి అని అంగీకరించాడు. అతని స్వామి సన్నిధిలో 3 నెలలు ఉన్న తర్వాత ఒకనాటి సాయంత్రం శ్రీగుడు శిష్యులెవరిని రావద్దని చెప్పి సాయందేవుని ఒక్కరిని కూడా తన సంగమానికి తీసుకువెళ్ళారు.
ఇంతలో మరికొందరు శిష్యులు వచ్చి సంగమ స్నానం చేశారు. సాయం సంధ్యోపాసన అయ్యాక శ్రీగురుడు అశ్వత్థ వృక్షం కింద కూర్చొని కాసేపు శిష్యులందరితో మాట్లాడి కొంతసేపు అయ్యాక వారంతా గాణగాపురం వెళ్ళిపోయారు. అప్పుడు సాయం దేవుడు శ్రీగురు ఇద్దరే మాత్రమే ఉండి ఒక చిన్న లీల చేయాలి అనుకున్నాడనమాట శ్రీగురుడు. అంతలోనే అకస్మాత్తుగా ఒక పెద్ద పెనుగాలి చెలరేగింది. ఆ గాలికి చెట్లన్నీ ఊడిపోతున్నాయి, విరిగిపడుతున్నాయి. అంతా ప్రదేశమంతా ఆకాశమంతా కారు మేఘాలు అలుముకుని భయంకరంగా ఉరుములు, కన్నులు మిరమిట్లు గొలిపే మెరుపులతో కుండపోతగా వర్షం ఆరంభమైంది. సాయం దేవుడు ఆ గాలికి ఎలాగ ఓర్చుకొని తన ఒంటిపై ఉన్న ఉత్తరేయం తీసి శ్రీగురునికి కప్పి ఆయనకు అడ్డంగా నిల్చున్నాడు. చూడండి గురుభక్తి ఎలాంటిదో. ఆయనకు చలని అనుకోలేదు, నా గురుడికి చలి వేస్తుందని ఆయన మీద ఉత్తరేయం తీసి ఆ శ్రీగురుడికి అడ్డంగా నిల్చున్నాడంట. ఇలా గాలి వాన అర్ధరాత్రి రెండవ జాము వరకు కొనసాగాయి. గాలివాన కొంత నెమ్మదించగానే దుర్భరంగా చలిగాలి వీచసాగింది. అప్పుడు శ్రీగురు, నాయన మమ్మల్ని చలి బాధిస్తుంది, గ్రామానికి వెళ్ళి మఠం నుండి అగ్ని తీసుకురా అన్నాడు. అతడు బయలుదేరుతుంటే అతని బాట అటు ఇటు చూడకుండా త్వర త్వరగా తొందరగా రా అని చెప్పారట. వెంటనే సాయం దేవుడు బయలుదేరి గంధర్వపురం వెళ్ళాడు. అంటే స్వామి ఎక్కడ ఉన్నాడు? అక్కడ భీమా అమరజ నది దగ్గర సంగమం దగ్గర ఉన్నాడు. కాబట్టి మఠానికి వెళ్ళాలంటే చీకటి, ఇప్పుడే రోడ్లు బాగాలేదు, అసలు అప్పట్లో ఎలా ఉండేటివి, అడవి మార్గం. అతను గంధర్వపురం వైపుకు వెళ్తున్నాడు. దారిలో ఎక్కడ అడుగుపెట్టినా మోకాలు లోతున బురదలో కాళ్ళు కూర్చుకొని పోతున్నాయి. ఆ పైన నీరు రొమ్ముల్లో లోతున ప్రవహిస్తుంది. కన్ను పొడుచుకుందామన్నా కనిపించేంత కారు చీకట్లు అన్ని దిక్కులా కమ్ముకున్నాయి. వేగంగా వీస్తున్న గాలి అతని యొక్క పక్కన నెట్టి వేస్తుంది. ఎలాగో అతడు శ్రీగురుని స్మరిస్తూ చీకట్లో తడుముకుంటూ మెరుపుల వెలుగులో దారి చూసుకుంటూ బాట కనిపించినంత దూరం పరిగెడుతూ ఉన్నాడనమాట. అతనికి ఎలాగో అతను మఠం చేరి అక్కడ సేవకులంతా నిద్రలేపి నాకు వారి వద్ద నుండి కొండలో నిప్పులు తీసుకుని తిరిగి మళ్ళీ బయలుదేరాడు. శ్రీగురుడు పక్కకి ఎందుకు చూడొద్దన్నారు అని అప్పుడు గుర్తొచ్చింది. ఎప్పుడైనా మనకు అలాగంటే ఇంకా మనకు ఎక్కువ కుతూహలం కలుగుతుంది కదా అని ఇటు చూశాడు. ఇటు చూస్తే ఒక పెద్ద త్రాచుపాము, ఇటు చూస్తే ఇటు త్రాచుపాము అనమాట. అతనికి ఒక్కసారిగా గుండె జల్లంది. భయంతో వేగంతో నడుచుకుంటూ పోతున్నాయి. ఆ భయంతో ఎత్తు పల్లాలు ఏమీ పట్టించుకోకుండా, వర్షం ఏమీ గొయ్యలు అవేమీ తెలియకుండా ముందుకు పరిగెత్తున్నాడు. ఇంకా గుండె దడ పుట్టి దిక్కుతోచక ఆ పొదల మధ్యకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఎటు పోవాలో స్వామి, నన్ను రక్షించి పాముల బారి నుండి అని మనసులోని శ్రీగురుని ప్రార్థించుకున్నాడు. వెంటనే అతనికి కొంచెం భయం తగ్గి ఒక చక్కని బాట చిక్కింది. శ్రీగురుని ఆ యొక్క లీల అలాగే ఉంటాయి. అప్పుడు ఎప్పుడైతే శ్రీగురుని స్మరించుకున్నాడో, ఆ నామస్మరణ ఎప్పుడు చేసుకున్నాడో అప్పుడు అతనికి ధైర్యం వచ్చింది. ఇంకా కొద్దిసేపు అట్లా వెళుతూ ఉంటే సంగం వద్దన ఆ రావి చెట్టు కనిపించింది. ఆ ప్రాంతంలోనే వేల కొద్దీ దీపాలతో వెలిగిపోతున్నట్లుగా కనిపించింది. అక్కడ వేద ఘోష కూడా అతని చక్కగా వినిపించింది. అటువైపుగా వెళ్ళి శ్రీగురుని సమీపించేసరికి అక్కడ ఆయన ఒక్కరే ఉన్నారు. అక్కడ ఆ భయం వలన అతనికి వర్షం ఆగిందని కూడా తెలియలేదు. ఆకాశంలో మబ్బులు ఎప్పుడు తొలగిపోయాయి కానీ పిండి ఆరబోసినట్లు పండు వెన్నెల వచ్చింది. అతను ఆ పాత్ర కింద పెట్టి నిప్పును ప్రజ్వలింపజేశాడు. భయం తగ్గిపోయి అతను గురువు కేసి చూసేసరికి ఆ రెండు పాములు ఆయనకు నమస్కరించి వెళ్ళిపోయాయి. అతన్ని వాటిని చూడగానే మరలా అతని భయం వేసింది. అప్పుడు శ్రీగురుడు నవ్వి, భయపడవద్దు, నిన్ను రక్షించడానికి ఆ పాములను మేమే పంపాం. కాబట్టి చూసావా సాయందేవా, గురుసేవ ఎంత కఠినమైనదో తెలిసిందా? కాబట్టి ముందుగా ఆలోచించుకొని భక్తి విశ్వాసాలు ఉంటేనే నువ్వు ఇందుకు పూనుకోవాలి, లేకుంటే పూనుకోకూడదు. ఇది కలి ప్రభావం. కాబట్టి ఒక గురువు నమ్మిన తర్వాత వాళ్ళ మంచివాళ్ళు కాదు, వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు అని చెప్తూ ఉంటాం. కాబట్టి కలి ప్రభావం అక్కడ పనిచేసింది. నీ గురువు మంచివాడైనా చెడ్డవాడైనా నిన్ను ఉద్ధరించేవాడు కనుక ఆ గురువుని వదిలి ఎప్పుడు మనం వెళ్ళకూడదు. అదే స్వామి చెప్పారు ఇక్కడ నాయన. ఇది కలి యొక్క ప్రచార, కలి యొక్క ఇది కదా, కాబట్టి దీనిలో అపప్రచారాలు మరియు అవరోధాలు ఎన్నో వస్తాయి. అయినా చలించకుండా నిశ్చలంగా గురు సేవ చేస్తే గురు కృప వలన సర్వము సిద్ధిస్తుంది. యజ్ఞ యాగాలు చేసే వారికి ఎన్ని విఘ్నాలు వచ్చి అవి తేలికగా నిష్ఫలం అవ్వచ్చు. గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో సేవ చేసేవాడు తేలికగా అభీష్టాలు నెరవేర్చుకుంటాడు. గురువు దగ్గర ఉంటే ముక్తి భుక్తి అన్నీ పొందుతాడు అతను అని చెప్పి ఎట్లా చేయాలి? ఒక ఉత్తమ ప్రతివత తన భర్తను సేవించినట్లు అలాగే గురువును విడగా నీడవలే సేవిస్తాడు. దేహంతో సహా తన సర్వస్వము గురుసేవకి అర్పిస్తాడు. వేద ధర్మోద్దీపకులాగా నా శరీరం ఏమైనా పర్వాలేదు, నాకు గురుసేవే ఒక్కటే అని తరింపజేసుకునేలా చేస్తారు అని చెప్పి గురువు అంటే గురువే పరమేశ్వరుడు అని తెలుసుకుని ఆయన ప్రసాదమే భోజనంగా, ఆయన ధ్యానమే జీవనంగా, ఆయన పదతీర్థమే గంగాజలంగా సేవిస్తూ శ్రవణ మనన తత్పరుడై ఉంటాడు. గురుకృప ఎంతటి దుస్సాధ్యమైన ఆదేశం ఇచ్చినా సరే దాన్ని సాధించడానికి ఉపక్రమిస్తాడు. ప్రారంభించాక దాన్ని ఎంత కష్టపడైనా పూర్తి చేస్తాడు. అలా చేస్తే వాడిని యమధర్మరాజు కూడా భయపడి తొలగిపోతాడు అప్పుడు అన్నాడు. అప్పుడు సాయందేవుడు నమస్కరించి, స్వామి నేనేమీ తెలియని వాడిని, అసలు గురుభక్తి ఎలా ఉంటుందో వివరించండి, దాని సాయంతో నేను స్థైర్యం చిక్కించుకొని మీ సేవ చేసుకుని నేను మీ చెంతనే ఉండిపోతాను స్వామి అన్నాడు. అప్పుడు శ్రీగురు చెప్పాడు, నాయన తెల్లవారైందా రాత్రి అయిందా ఇవేం పట్టించుకోవద్దు, నేను చెప్పే కథను నీకు చక్కగా విను. ఇది పార్వతీదేవికి పరమేశ్వరుడు ఉపదేశించిన ఈ యొక్క లీలయ్యా, ఈ లీల నీకు చెప్తాను అని చెప్పి చెప్తున్నాడు. అప్పుడు శివుడు చెప్పింది చెప్తున్నాడు శ్రీగురుడు. దేవి, గురువే ఈశ్వరుడు దృఢమైన విశ్వాసంతో ఆయన సేవించడం వలన సర్వసిద్ధులు లభిస్తాయి. అట్టి ఫలితమే తపో అనుష్ఠాదుల వలన చాలా కాలానికి సిద్ధించదు. యథావిధిగా శ్రీగురుని సేవించిన వారికి యజ్ఞాది కర్మలు చేయని లోటు కలగదు. పూర్వం త్వష్ణాయనే బాలుడు బ్రాహ్మణ బాలుడికి 8వ సంవత్సరం ఉపనయనం చేశారట. వేదాధ్యాయన కూడా గురువు వద్దకు పంపారట. ఆ బ్రహ్మచారి చక్కగా గురుసేవ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆ గురువు యొక్క కుటీరం శిథిలమై వర్షపు నీరు లోపలికి కురిసిందంట. గురువు ఆ త్వష్ణాన్ని పిలిచి, నాయన, ఈ కుటీరం ప్రతిసారి వర్షానికి పాడైపోతున్నది, ఇలా గాలి వాన అగ్నుల వలన నశించకుండా అన్ని వస్తువులు కలిగి ఉండే కుటీరం నాకు నిర్మించు అని అడిగాడంట గురువు.
గురుపత్ని అడిగింది, నాయన ఎవరు నెయ్యంది కుట్టనిది రంగురంగులది సరిపోయేదైనా రవికి నాకు తెచ్చిపెట్టు అందంట. ఇందులో గురుపుత్రుడు వచ్చి, అన్న నాకు మట్టి అంటనివి, నీటి మీద నడిపించగలవి, ఎప్పుడు సరిపోయేవైనా పాదరక్షలు కావాలి అన్నాడట. అప్పుడే చిన్న పాప అయిన గురుపుత్రిక కూడా వచ్చి, అన్న నా చెవులకు కుండలాలు, ఆడుకునేందుకు ఒక బొమ్మరిల్లు కావాలి, అది ఒంటి స్తంభం కలిగి దంతంతో చేసినదై పగలనిదిగా ఉండాలి, అది నా వెంట తీసుకువెళ్ళడానికి వీలుగా ఉండాలి, అందులో అన్ని వసతులు ఉండాలి, దాన్ని నెట్టుకు వెళ్ళడానికి చక్రాలు ఉండాలి, దాన్ని మళ్ళీ ముడిచివేయడానికి వీలుండాలి, అందులో పీట కుర్చీ ఉండాలి, ఆడుకోవడానికి మంచి వంట పాత్రలు కావాలి, అవి నాకే వంట నేర్పాలి, వాటిలో వాటి ఎంతసేపైనా వంట చల్లారకూడదు, ఇతర వంట పరికరాలు కూడా కావాలి అని చెప్పిందంట. ఇంకా తొట్న ఇన్ని చెప్పేశారు ఒకేసారి. మరి ఎలా చేస్తాడు అతను పాప మా చిన్నపిల్లవాడు? అప్పుడు అలాగే ఏం చేయనలేదు, నేను చేస్తాను అని అవన్నీ ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తూ చివరకు దిక్కుతోచక మళ్ళీ గురువునే ధ్యానించాడు. గురువే చెప్పాడు, గురువే ఆ సమస్యను పరిష్కరిస్తాడు. తన మనసులోనే ఆయన శరణ పొందాడు. అలా పోతుండగా ఒక చోట ఒక అవధూత కనిపించి, అయ్యా నువ్వు ఎవరు, ఇంత చిన్నవాడు, ఈ ఘోరమైన అరణ్యంలో ఇంత చింతాక్రాంతుడై తిరుగుతున్నావేమి అని అడిగారు. అప్పుడు ఆయన చూడగానే తృష్ణకు మనసు శాంతించింది. తన గురువే ఆ రూపంలో ఉన్నట్టు దర్శనమైంది. అప్పుడు ఇంకా ఆయన నమస్కరించి, స్వామి ఈ నిర్మానుష్యమైన అడవిలో మిమ్మల్ని చూస్తూ ఉండగానే సాక్షాత్తు ఈశ్వరుడే అని తోచిందయ్యా. మీ దర్శనం మాత్రం చేతనే నా మనసు స్థిరం పడి ఆనందం పొందింది, నీకు నేను భయం వేసింది నాకు ఒక్కసారి అని చెప్తే, నేను తాను సాధించవలసిన కష్టతరమైన పనులన్నీ కూడా నా గురువు ఇలా చెప్పాడు అని అతనికి విన్నవించుకున్నాడు. అప్పుడు అవధూత అతన్ని ఆశీర్వదించి, నాయన అభీష్టప్రదుడైన విశ్వేశ్వరుడు కాశీలో ఉండగా దుర్లభం ఏముంది, గురుకృప నీకుంది, అట్లాగా భగవంతుడు యొక్క అనుగ్రహం నీకుంది, పద ఆయన వెళ్ళి పూజించుకో. ఆయన వరంతో బ్రహ్మాది దేవతలు కూడా ఎంతో మహిమను పొందారు. కేవలం గుక్కెడు పాలు కోరిన ఉపమన్యుకైన సాక్షాత్తు ఆ పాల సముద్రాన్నే ప్రసాదించిన దయాళువు అని చెప్పాడు. ఆయనకి ఇవేమీ తెలీదు, ఒక భగవంతుని పూజించుకోవాలి అవేమి తెలీదు తృష్ణకి. గురుసేవ తప్ప ఇంకా ఏమీ ఎరుగుని తృష్ణ, స్వామి అసలు కాశీక్షేత్రం ఎక్కడ ఉందయ్యా అని అడిగాడు. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు, కాశీకి నేను నిన్ను స్వయంగా తీసుకుపోతానయ్యా, నీ వలన కూడా నాకు విశ్వనాథుని దర్శనం అవుతుంది అని చెప్పి తన లీల చేత అతని మనోవేగంతో కాశీకి తీసుకువెళ్ళిపోయినాడు నాయన. కాబట్టి నీకు కానిదంటూ ఏదీ లేదు అని 41వ అధ్యాయంలో సాయం దేవుడికి సాక్షాత్తు నృసింహ సరస్వతి శ్రీగురుడే ఈ లీల చెబుతూ ఉన్నారు. కాబట్టి గురు కృప వలన సర్వము సిద్ధిస్తుంది. గురు పాదాలలో సర్వ తీర్థాలు క్షేత్రాలు ఉంటాయని మనస్ఫూర్తిగా నమ్మి భక్తి విశ్వాసంతో మీరందరూ గురుచరిత్ర పాలన చేయాలని, గురు అనుగ్రహం మీ అందరూ పొందాలని, మనమందరం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త బంగారులు.